హాయ్ అండి, welcome to my channel. ఏంటా ఏదైనా చూస్తున్నారా? బెల్లరసం అండి. ఇది చేస్తే సూపర్గా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. అందులోకి కావాల్సినవి జీలకర్ర, మెంతి, మిరియాలు, తెల్లగడ్డలు, మూడు వచ్చేసి ఒట్టిమిరపకాయలు అన్నీ వేపుకో అన్నీ మిక్సీ పట్టుకునేసి బ్యాళ్ళు కడిగి పెట్టుకొనేసి దాంట్లో పచ్చిమిరపకాయలు, పసుపు, ఎర్రగడ్డలు, జీలకర్ర వేసేసి మనము కుక్కర్లో మూడు నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత మనం దింపేసుకోవాలి. అవి ఉడికే అంతసేపు చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండు నానిన తర్వాత ఉడికిన బెల్లాన్ని మనము బాగా మెత్తగా మెదుపుకోవాలి. మెత్తగా మెదుపుకున్న తర్వాత మనము అది పక్కకు తీసి పెట్టుకొని చింతపండు బాగా మెదిగింటుంది. మెదిగేసిన తర్వాత దాన్ని పిప్పి అంతా తీసేసి ఆ నీళ్ళు దాంట్లో చింతపండు నీళ్ళు వేసుకోవాలి. ఆ తర్వాత మనము అందులో రసం పొడి, కారము, ధనియాల పొడి వేసి పక్కన పెట్టుకోవాలండి. రసం పొడి మాత్రం మర్చిపోకూడదు, అది మాత్రం ముఖ్యం. కొంచెం వెడల్పాటి ఒక బాండి తీసుకొని అందులో మనము ఆయిల్ వేసేసి అందులో సాసవలు, జీలకర్ర, దంచి పెట్టుకున్న వెల్లుల్లి, అందులోనే ఎర్రగడ్డలు వేసేసి బాగా వేపుకున్న తర్వాత నేనైతే మిరపకాయలు వేయలేదండి, ఆల్రెడీ ఇది వేసినాను కాబట్టి కారము అందులో కారం వేసినాను కదా, మిరపకాయలు అయితే వేయలేదు, ఎందుకంటే ఎక్కువగా మళ్ళీ కారం వేస్తుంది. ఈ రసము సూపర్గా ఉంటుంది. మనము మిక్సీ పట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసేయాలండి. బాగా తెరిలిన తర్వాత మనం తింటే రసం కమ్మగా బాగుంటుంది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.